Undavalli అరుణ్ కుమార్ మళ్ళీ రంగంలోకి దిగాడు. ఆయన ఫేవరెట్ టాపిక్స్ మార్గదర్శి రామోజీరావు గారు. వీటితో పాటు తాజాగా ఇప్పుడు chandrababu naidu గారి మీద కూడా టార్గెట్ పెట్టాడు. ఏమిటి ప్రధాన ఆరోపణ? మార్గదర్శికి రామోజీరావు గారికి మేలు చేసేందుకోసం chandrababu naidu అసలు బయటపడిపోయి ఘోరమైన పని చేశాడు. జగన్మోహన్ రెడ్డి ఎంతో కష్టపడి కేసులు పెడితే వాళ్ళ డబ్బంతా అటాచ్ చేస్తే వాటిని రిలీజ్ చేశాడు. ఇది సారాంశం. ఫస్ట్ పాయింట్ ఏమిటంటే, మొత్తం రాష్ట్రం అంతా ప్రకృతి విలయంతో విలవెల్లాడుతోంది, వరద ముంపుతోటి జనం బాధపడుతున్నారు. ఈ టైంలో Undavalli అరుణ్ కుమార్కి ఫోకస్ చేయాల్సిన అంశం ఏది కనిపించిందంటే మార్గదర్శి రామోజీరావు, chandrababu naidu. Chandrababu naidu ఏమో రాత్రింబవళ్ళు అక్కడ కష్టపడుతున్నాడు విజయవాడలో వరద సహాయ చర్యలు చేయడంలో. కానీ రాజమండ్రిలో కూర్చొని Undavalli అరుణ్ కుమార్ నిన్న చేసిన పని ఏమిటంటే ఒక పెద్ద ప్రెస్ మీట్ పెట్టడం, దాన్ని ఎప్పట్లాగానే సాక్షి టీవీ, సాక్షి మీడియా పెద్ద ఎత్తున కవరేజ్ అవ్వడం. సో ఎడా పెడా చాలా ఆరోపణలు చేశాడు, చాలా విషయాలు మాట్లాడాడు. అన్ని విషయాల జోలికి వెళ్ళను, కీలకమైన పాయింట్ ఒకటే మాట్లాడతాను. అదేమిటంటే chandrababu naidu చాలా ఘోరమైన అక్రమం చేశాడు. గతంలో ఎప్పుడూ కూడా ఇటువంటి నేరం చేయలేదు chandrababu naidu. అదేమిటంటే మార్గదర్శి విషయంలో వాళ్ళకి మేలు చేసేందుకు ఒక నిర్ణయం తీసుకున్నాడు. వెయ్యి ముప్పై ఐదు కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎంతో కష్టపడి అటాచ్మెంట్ చేసేస్తే మార్గదర్శి డబ్బులు వాటిని రిలీజ్ చేసేశాడు. ఓపెన్గా బయటపడి రామోజీరావు గారికి మార్గదర్శికి మేలు చేశాడు అని చెప్పాడు. అది కీలకమైన పాయింట్. ఏంటి విషయం? విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇరవై ఇరవై మూడు మే ఇరవై తొమ్మిది నుంచి మొదలుకొని వరుసగా ఒక మూడు జీవోలు ఇచ్చింది అప్పట్లో. ఆ మూడు జీవోల ద్వారా వెయ్యి ముప్పై ఐదు కోట్ల రూపాయలు మార్గ మార్గదర్శికి రకరకాల బ్యాంకుల్లో డిపాజిట్లు ఉన్నాయి. వీళ్ళు అప్పట్లో వాళ్ళ మీద దాడి చేసి, వాళ్ళ బ్రాంచీల మీద దాడి చేసి, వాళ్ళ అకౌంట్లన్నీ సీజ్ చేసి అన్నీ తీసేసుకున్నారు. వాళ్ళకి అన్నీ తెలిసి ఏమేమి ఉన్నాయో. సో ఈ డబ్బులు ఉన్నాయని తెలుసు కాబట్టి మూడు జీవోలు ఇచ్చి వెయ్యి ముప్పై ఐదు కోట్లని అటాచ్ చేస్తున్నాము అని చెప్పారు. ఒక జీవో ప్రకారం ఏడు వందల తొంభై మూడు కోట్లు, మరొక జీవో ప్రకారం రెండు వందల నలభై రెండు కోట్లు, మూడవ జీవో ప్రకారం నూట యాభై ఎనిమిది కోట్లు అమౌంట్స్ అన్నమాట. So attachment of the movable properties అని చెప్పి దీనికి ఒక జీవోలు ఇచ్చేశారు, స్వాధీనం చేసుకున్నారు. చాలామందికి ఆశ్చర్యంగా ఉంటుంది, అంటే ప్రభుత్వం ఏంటి కావాలి అనుకుంటే ఏ ప్రైవేట్ కంపెనీ అయినా ఏ వ్యక్తిదైనా వాళ్ళకున్న డిపాజిట్లో వాళ్ళకున్న ఆస్తులో అటాచ్ చేసుకోవచ్చా? చేసుకోవచ్చు. అటువంటి అంతులేని అధికారాలను మనం ప్రభుత్వాలకు ఇచ్చాం. ఏదో ఒక చట్టాన్ని ఇన్వోక్ చేస్తారు, చేసి వాళ్ళు ఏదో క్రైమ్ చేశారని మాకు అనుమానంగా ఉంది, ఆ క్రైమ్ ద్వారానే ఈ డబ్బులు వచ్చినాయని మాకు అనుమానంగా ఉంది కాబట్టి అటాచ్ చేస్తున్నాం. అటాచ్మెంట్ అంటే ఏమిటి? ఇప్పుడు మార్గదర్శికి వాళ్ళ బ్యాంకుల్లో డిపాజిట్లు ఉన్నాయి. ఆ డిపాజిట్లని వీళ్ళు అటాచ్ చేయడం ద్వారా వాటి నుంచి డబ్బులు విత్డ్రా చేసుకోవడానికి వీలు ఉండదు, వాటిని సెక్యూరిటీగా చూపించి వేరే చోట అప్పు తీసుకోవడానికి ఉండదు. ఇట్లాంటి కొన్ని కండిషన్స్ ఉంటాయన్నమాట. సో అటాచ్మెంట్ చేయడం అంటే ఆ కంపెనీని క్రిపుల్ చేయడం, ఆ కంపెనీని కుప్పకూలేలా చేయడం. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పర్పస్ ఏమిటి?
ఈ మార్గదర్శిని కుప్పకొల్చాలి. కుప్పకొల్చాలి అంటే వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులని లాగేసుకోవాలి. అప్పుడు వాళ్ళు సబ్స్క్రైబర్స్కి డబ్బులు కట్టలేరు. అప్పుడు ఆ వంకన మళ్ళీ కేసులు పెట్టచ్చు. ఇప్పటిదాకా ఏంటి, సబ్స్క్రైబర్స్కి వీళ్ళు ప్రైజ్ మనీ ఇవ్వడం లేదు డిఫాల్ట్ అని చెప్పి ప్రజల్లో ప్రచారం చేసి కేసులు పెట్టడానికి ప్రయత్నించారు. అయితే వాళ్ళకి ఒక్కటంటే ఒక్క కేసు కూడా దొరకలా డిఫాల్ట్. సో దాన్ని వెనక నుంచి వచ్చారు. మళ్ళీ డిపాజిట్లన్నింటినీ ఏదో పేరు చెప్పి మనం సీజ్ చేస్తే, అటాచ్ చేస్తే, వాళ్ళ దగ్గర డబ్బులన్నీ లాగేసుకుంటే వాళ్ళు అప్పుడు చందాదారులకి ప్రైజ్ మనీ ఇవ్వలేరు. మళ్ళీ అప్పుడు రంగంలోకి దిగి నువ్వు సబ్స్క్రైబర్కి డబ్బులు ఎగ్గొట్టావు అని చెప్పి విస్తృతంగా మన సాక్షి మీడియాలో ప్రచారం చేసి కేసులు పెట్టేసేయచ్చు. అది వాళ్ళ ఆలోచన. అయితే ఏమైందంటే ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఏమిటంటే, మార్గదర్శి వెయ్యి ముప్పై ఐదు కోట్లు వీళ్ళు సీజ్ చేసినా కూడా వాళ్ళకి ఇబ్బంది ఏమీ కలగల. వాళ్ళ దగ్గర చాలా సర్ప్లస్ ఫండ్స్ ఉన్నాయి. మార్గదర్శి చిట్ ఫండ్స్ అనే కంపెనీ అరవై ఏళ్ళుగా నడుస్తోంది. ఎంతో క్రమశిక్షణతో నిబద్ధతతో నడుస్తోంది. వాళ్ళు ఆ బిజినెస్ని చాలా స్క్రూపులస్గా చేస్తారు. అందువల్ల వాళ్ళకి చాలా సర్ప్లస్ ఫండ్స్ ఉన్నాయి. ఆ సర్ప్లస్ ఫండ్స్ని వాళ్ళు ఇష్టారాజ్యంగా వాడుకోవాలా, అవన్నీ కూడా ఉంచుకున్నారు. లాభాలు కూడా ఉంచుకున్నారు. మార్గదర్శి చిట్స్ ద్వారా ఎంత లాభాలు వచ్చినా ఉంచుకున్నారు. మార్గదర్శి చిట్ ఫండ్ కంపెనీకి గత అరవై ఏళ్లుగా చేసిన వ్యాపారం వల్ల రెండు వేల కోట్ల రూపాయల సర్ప్లస్ మనీ ఉంది. ఆ రెండు వేల కోట్ల రూపాయలని వాళ్ళు ఇంతవరకు ఖర్చు పెట్టలా, అది అట్లానే ఉంది. అది కాకుండా రన్నింగ్ అమౌంట్స్ ఉన్నాయి. వీటిల్లో వెయ్యి ముప్పై ఐదు కోట్లు ఇట్లా బ్యాంకుల్లో ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు సీజ్ చేసింది, అటాచ్ చేసింది ఆ వెయ్యి ముప్పై ఐదు కోట్లు. అవి లేకపోవడం చేత కూడా వాళ్ళకేమి ఇబ్బంది లేదు. వాళ్ళు చందాదారులకి ప్రైజ్ మనీ ఎప్పటికప్పుడు ఇచ్చారు అయినా కూడా. ఒకటి. రెండవది, ఒకసారి గవర్నమెంట్ అటాచ్ చేసిన తర్వాత వాటిని కింది కోర్టు అబ్సల్యూట్ చేయాలి. ఏమిటి అబ్సల్యూట్ చేయడం అంటే, అవును మీరు చేసిన పని కరెక్టే అని కోర్టు చెప్పాలి. ఇదొక్కటి ఉందండి ప్రొటెక్షను. ఇది కూడా లేకపోతే ప్రజల్ని జగన్మోహన్ రెడ్డి లాంటి రాక్షసులు, Undavalli లాంటి గుంటనక్కలు ఇంకా ఎంతో ఇబ్బంది పెడతారు. ఈ ప్రొటెక్షన్ ఏమిటంటే కోర్టు వారు దానికి అంగీకారం తెలపాలి. సో కోర్టులో ప్రభుత్వం వేస్తుందన్నమాట, అబ్సల్యూట్ చేయండి, మేము ఆల్రెడీ ఒక నిర్ణయం తీసుకున్నాం, అటాచ్ చేసేసాం, మీరు ఇప్పుడు అది ఓకే అని చెప్పండి అని కోర్టు వారు దాన్ని విచారిస్తారు. సో ఈ కేసుని గుంటూరులో ఉన్నటువంటి కోర్టు విచారించింది. ఇందులో యాక్చువల్గా వీళ్ళు ఏం చేశారంటే ఏడు బ్రాంచీల మీద కేసులు పెట్టారు, మొత్తం వెయ్యి ముప్పై ఐదు కోట్లకి. గమ్మత్తు ఏం చేశారంటే ఏడు డిఫరెంట్ కేసులుగా ప్రజెంట్ చేసి ఏడు చోట్ల పెట్టారట కేసులు. అందులో రెండు కేసులు గుంటూరు కోర్టుకు వచ్చినాయి. ఆ గుంటూరు కోర్టులో విచారణ పూర్తయి తీర్పు కూడా వచ్చింది. ఈ తీర్పు ఎప్పుడు వచ్చింది? ఇరవై ఇరవై మూడు డిసెంబర్ పదకొండవ తేదీన వచ్చింది. ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడే. అందులో ప్రిన్సిపల్ సెషన్ జడ్జి గుంటూరు వారు, అయ్యా మీరు చెప్పేదానికి ఏ ఆధారమూ లేదు, మీరు ఎందుకు అటాచ్ చేశారో మీరు జస్టిఫై చేయలేకపోయారు, ఇప్పుడు అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో మార్గదర్శి చిట్ ఫండ్స్ వాళ్ళు ఎక్కడైనా డిఫాల్ట్ చేశారా పేమెంట్లో అనేది ప్రూవ్ చేయాలి. మీరు ఎక్కడా చేయాల, ఒక్క చందాదారుడు కూడా వీళ్ళు ఎగ్గొట్టారు అని ప్రూవ్ చేయాల. కానీ వెయ్యి ముప్పై ఐదు కోట్లని అటాచ్ చేయాలి, లేకపోతే చందాదారుల ప్రయోజనాలకు దెబ్బ అంటారు. చందాదారుల ప్రయోజనాలకు ఏ విధంగా దెబ్బ?
ఇదిగో ఫలానా వాళ్ళకి ఎగ్గొట్టారు, కోటి రూపాయలు ఎగ్గొట్టారు, వంద కోట్లు ఎగ్గొట్టారు అని అడిగాట. వెయ్యి ముప్పై ఐదు కోట్లు మీరు అటాచ్ చేయాలని అంటున్నారు కదా, ఒక వంద కోట్ల రూపాయలు ఇప్పటివరకు ఎగ్గొట్టారు అని చెప్పండి, వెయ్యి ముప్పై ఐదు కోట్లకి ఇచ్చేస్తాను అటాచ్మెంట్ ఆర్డరు. చివరికి వంద కోట్లు కాదు, ఒక కోటి రూపాయలు చూపించండి. కోటి రూపాయలు చందాదారులకి మార్గదర్శి చిట్ ఫండ్స్ ఎగ్గొట్టింది, అందువల్ల మేము వెయ్యి ముప్పై ఐదు కోట్లు అటాచ్ చేయాలనుకుంటున్నాము అని మీరు నాకు వాదన వినిపించండి అంటే ఒక్క రూపాయి కూడా ఎగ్గొట్టినట్టుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్న సిఐడి అధికారులు చూపించలేకపోయారు. దాంతో కోర్టు వారు ఇది చెల్లదు అని ఇచ్చారు. సో క్లారిటీ వచ్చింది అందులో. కానీ Undavalli ఎట్లా నిన్న ప్రజెంట్ చేశాడంటే, జగన్మోహన్ రెడ్డి ఏమో వెయ్యి ముప్పై ఐదు కోట్లు తీసేసుకుంటే అది కోర్టులో ఉంటే ఆ అప్పీల్ని chandrababu naidu విత్డ్రా చేసుకున్నాడు, ఆ రకంగా సాయం చేశాడు అనేటువంటి ఒక దొంగ ఆరోపణని, ఒక అబద్ధాన్ని జనంలోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నించాడు. వాస్తవం ఏంటి? ఆల్రెడీ గుంటూరు కోర్టు అటాచ్మెంట్కి నిరాకరించింది. ఆల్రెడీ వాళ్ళ బ్యా డబ్బులు వాళ్ళ బ్యాంకులో ఉన్నాయి, వాటిని విత్డ్రా చేసుకునే హక్కు వాళ్ళకు ఉన్నది. వాళ్ళు విత్డ్రా చేసుకోలేదు, ఏమి చేసుకోలేదులేండి, ఆ డబ్బులు అలాగే ఉన్నాయి. ఎందుకంటే మార్గదర్శికి అవసరం లేదు కాబట్టి. అదొక్కడు మంట Undavalli కి, వాళ్ళు అసలు పట్టించుకోలేదు అంటాడు. వెయ్యి ముప్పై ఐదు కోట్లు అటాచ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కనీసం కోర్టుకు కూడా వెళ్ళలేదు అని అబద్ధం చెప్పాడు, పచ్చి అబద్ధం చెప్పాడు. కింది కోర్టులో, గుంటూరు కోర్టులో వాదనలు అయినాయి, ఇరు పక్షాలు వాదనలు వినిపించినాయి. ప్రభుత్వం తరఫున, సిఐడి తరఫున వాదనలు, ఇటు మార్గదర్శి తరఫున వాదనలు. ఆ వాదనలు విన్న తర్వాత కోర్టు తీర్పిచ్చింది, మీరు చేసిన అటాచ్మెంట్ ఆర్డర్ చెల్లదు అని చెప్పింది. ఇంత క్లియర్గా ఉంటే మార్గదర్శి పట్టించుకోలేదు, అయినా chandrababu naidu ఇచ్చేసాడు చూడండి డబ్బులు వెయ్యి ముప్పై ఐదు కోట్లు అని. అదేదో ప్రభుత్వ ధనాన్ని, ప్రజాధనాన్ని జగన్మోహన్ రెడ్డి రక్షించ పూనుకుంటే chandrababu naidu గారు వచ్చి, ఆయన ప్రభుత్వం వచ్చి డబ్బులను ఇచ్చేసింది రామోజీరావుకి. రామోజీరావుకి ఓపెన్గా, బ్లేటెంట్గా మేలు చేయడానికి తయారైపోయాడు ఈయన. గతంలో ఎప్పుడూ కూడా ఇంత పెద్ద క్రైమ్ చేయలేదు, ఇది ఎప్పటికైనా పెద్ద క్రైము, ఎప్పటికైనా chandrababu naidu బాధ్యుడవుతాడు అని చెప్పి ఎప్పట్లాగానే అరాచకంగా మాట్లాడాడు Undavalli. ఒక్కటి కూడా నిజం లేదు అందులో. కానీ ప్రజల మనసుల్లో చూపించవచ్చు ఇట్లా పదే పదే మాట్లాడడం ద్వారా. అవి నమ్మటానికి చాలామంది గొర్రెల్లాగా సిద్ధంగా ఉంటారనుకోండి. ఫ్యాక్ట్స్తో వాళ్ళకి సంబంధం లేదు, వాస్తవాలతో సంబంధం లేదు. సో ఇది దీంతో పాటు ఈ మొత్తం వ్యవహారంలో ఏవైతే అటాచ్మెంట్ చేశారో అటాచ్మెంట్ చెల్లదని చెప్పి కింది కోర్టు చెప్పింది. అయితే దాని మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హైకోర్టుకు వెళ్ళింది అప్పీలు. ఆ అప్పీలు కూడా నడవాలా ముందు ముందుకి, ఎందుకంటే విషయం లేదు కదా, అందువల్ల వీళ్ళు ఫాలోఅప్ చేయాలి. ఆ తర్వాత ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్న వీళ్ళు జీవో ఇచ్చారు. కొత్త ప్రభుత్వం ఎప్పుడు ఆగస్టు రెండవ తేదీన ఏమని ఇచ్చారు? ఈ విధంగా గత ప్రభుత్వం మూడు జీవోలు ఇచ్చి అటాచ్మెంట్ చేసింది, దాని మీద గుంటూరు కోర్టు వారు డిస్మిస్ చేశారు. కాబట్టి దీంట్లో ఇంకా ప్రొసీడ్ కావడానికి ఏమీ లేదు, అటాచ్మెంట్ చేయడానికి తగిన ప్రాతిపదిక లేదని కోర్టు చెప్పింది కాబట్టి ఇంకా మనం ముందుకు వెళ్లాల్సిన అవసరం లేదు అని చెప్పి ఇచ్చారు. అంతే ఇందులో ఉంది. ప్రత్యేకంగా ఎక్కడి నుంచో డబ్బులు తీసుకొచ్చి మార్గదర్శి వాళ్ళకి ఇవ్వడం ఇవన్నీ ఏమి జరగల.
సో దీన్ని కంప్లీట్గా వక్రీకరించడమే కాకుండా ఈ సందర్భంగా రకరకాలు విచిత్రమైన మాటలన్నీ మాట్లాడతాడు. ఇందులో చాలా విషయాలు మాట్లాడాడండి, అసందర్భ విషయాలు, సంబంధం లేని విషయాలు, కన్ఫ్యూజ్ చేయడానికి కొన్ని విషయాలు ఇట్లా. సో అన్నిటి జోలికి వెళ్లకుండా ఓన్లీ మార్గదర్శికి సంబంధించి మాత్రమే ఇక్కడ నేను కన్ఫైన్ అవుతాను. వేరే విషయాలను నేను వేరే వీడియోలో మాట్లాడతాను. ఇక్కడ ఒకటేమిటంటే మార్గదర్శి ఫైనాన్షియల్స్ వేరు, చిట్ ఫండ్స్ వేరు. ఇతను కన్ఫ్యూజ్ చేస్తాడు ఎప్పుడు. నిన్న కూడా ఏమన్నాడంటే, రేపు పదకొండవ తేదీన కేసు ఉన్నది, ఆ కేసులో chandrababu naidu ప్రభుత్వం ఎట్లా వ్యవహరిస్తుందో చూద్దాం, అది కూడా చూద్దాం అని అన్నాడు. యాక్చువల్గా రేపు అంటే సెప్టెంబర్ పదకొండవ తేదీన తెలంగాణ హైకోర్టులో ఉన్న కేసు మార్గదర్శి ఫైనాన్షియల్స్కి సంబంధించింది. అది కంప్లీట్లీ డిఫరెంట్ కేసు. జగన్మోహన్ రెడ్డి పెట్టింది మార్గదర్శి చిట్ ఫండ్స్ కంపెనీ మీద. ఈ రెండు వేరు వేరు కంపెనీలు. ఆ ఫైనాన్షియల్స్ అనే కంపెనీ ప్రస్తుతం నడవడం లేదు. ఎప్పుడైతే గొడవ అయిందో రెండు వేల ఆరు ఏడు ఎనిమిది ఆ ప్రాంతంలో వాళ్ళు ఆ కంపెనీని క్లోజ్ చేశారు. అంటే డిపాజిట్ల స్వీకరణ అనేది లేదు, అసలు ఆ కంపెనీ యాక్టివిటీస్ లేవు. ఓన్లీ చిట్ ఫండ్ కంపెనీ మాత్రమే ఉన్నది. సో ఇప్పుడు ఈయన మాట్లాడింది యాక్చువల్గా చిట్ ఫండ్ వ్యవహారాల మీద, కానీ మధ్యలో తీసుకొచ్చి పదకొండవ తేదీన కేసు ఉంది, దాంట్లో chandrababu naidu ఆయన ప్రభుత్వం ఎట్లా వ్యవహరిస్తారో చూడాలి అని చెప్పి కన్ఫ్యూజ్ చేశాడు. దానికి దీనికి సంబంధం లేదు. ఇక ఫైనాన్షియల్స్ కేసులో రేపు పదకొండవ తేదీన కోర్టులో ఉన్నది, దాని పరిణామాలు ఎట్లా ఉంటాయి, కోర్టులో ఏమవుతుంది ఏమిటి అనేది ఆ కేసు అయిపోయిన తర్వాత దాని గురించి విడిగా మాట్లాడతాను. అది డిఫరెంట్ కేసు. మరొక ఇష్యూ, ఫ్యూచర్ సబ్స్క్రిప్షన్స్ అనే ఒక మాట వాడి జనాన్ని కన్ఫ్యూజ్ చేయడానికి ట్రై చేశాడు. ఏమిటి ఫ్యూచర్ సబ్స్క్రి సబ్స్క్రిప్షన్స్ అనేది? ఇది ఏమిటంటే, ఎవరైనా ఒక చిట్టు పాడుకున్నారనుకోండి, వాళ్ళు లక్ష రూపాయలు చిట్టు కట్టారు, పాడుకున్నారు, మధ్యలో ఆరు నెలలే కట్టారు, ఇంకా నాలుగు నెలలు కట్టాలి. అందువల్ల సెక్యూరిటీ అడుగుతారు, ఇంకా నువ్వు నాలుగు నెలలు కట్టాలి కాబట్టి నువ్వు కట్టింది అరవై వేలే కాబట్టి ఇప్పుడు నీకు తొంభై వేలు తొంభై ఐదు వేలు ఇస్తాం కాబట్టి మిగతా డబ్బుకి సెక్యూరిటీ ఏమిటి, నువ్వు సంతకాలు పెట్టించాలి, షూరిటీస్ ఉండాలి. అయితే కొంతమంది ఏం చేస్తారంటే, మేము షూరిటీస్ ఇవన్నీ ఇవ్వం, నేను అరవై వేలు ఆల్రెడీ కట్టాను కాబట్టి నా డబ్బులు నాకు ఇచ్చేయండి, మిగతావి మీరు ఫ్యూచర్ సబ్స్క్రిప్షన్ కింద ఉంచుకోండి, ఆ డబ్బు ఆల్రెడీ పాడిన డబ్బు ఉంచుకొని అందులో చివరికి డివిడెండ్ కనుక మిగిలితే వస్తే నాకు అది నాకు ఇవ్వండి అని అంటారు. అది ఫ్యూచర్ సబ్స్క్రిప్షన్ వ్యవహారం. దీన్ని దీనికి ఒక పేరు కూడా ఉంది, అదేంటంటే ఫ్యూచర్ లయబిలిటీ డిడక్షన్ అంటారు. షూరిటీకి బదులుగా ఇచ్చేదన్నమాట. దీన్ని ఒక అన్యాయంగా Undavalli ప్రజెంట్ చేస్తాడు. దీన్ని ఏమంటాడంటే వాళ్ళ డబ్బుని వీళ్ళు బలవంతంగా లాగేసుకుంటున్నారు అని. అది చిట్ ఫండ్ కంపెనీ యాక్ట్లోనే ఉంది, షూరిటీ ఇవ్వకుండా డబ్బులు ఇవ్వడానికి లేదు. అలా ఇస్తే మిగతా ఎవరైతే చందాదారులు ఉంటారో వాళ్ళందరికీ నష్టం కలిగే అవకాశం ఉంటుంది. రేపు ఎగ్గొడితే గ్యారంటీ ఎవరు? Company guarantee. Company has to pay మిగతా సబ్స్క్రైబర్స్కి. అందువల్ల company has a right to take sureties. ఇది చిట్ ఫండ్ యాక్ట్ చెప్తోంది. ఆ ప్రకారం వాళ్ళు చేస్తారు. ఇప్పుడు ఇక్కడ ఏమంటాడు, ఈ డబ్బు తీసుకుంటున్నారు అంటాడు, నలభై వేలు వాళ్ళు తీసుకుంటున్నారు అంటాడు, వాళ్ళ అకౌంట్లో పెట్టుకుంటున్నారు అంటాడు. వాళ్ళ అకౌంట్లోనే పెట్టుకుంటారు, కానీ దాన్ని సెకండ్ అకౌంట్ అంటారు. ఆ డబ్బుని అక్కడ పెడతారు, దాన్ని ఎవరు టచ్ చేయడానికి వీల్లేదు ఆ చిట్టు కాల పరిమితి అయిపోయే వరకు. దాన్ని నేషనలైజ్డ్ బ్యాంక్లో పెట్టాలి అని చెప్పి చిట్ ఫండ్ యాక్ట్ చెప్తోంది. ఆ ప్రకారమే మార్గదర్శి నేషనలైజ్డ్ బ్యాంక్లో పెడుతుంది. కానీ దీన్ని వక్రీకరించి వాళ్ళు వాళ్ళు తీసేసుకుంటున్నారు ఆ డబ్బు.
కార్పొరేట్ ఆఫీస్కి పంపించుకుంటున్నారు, వాళ్ళు పెట్టుబడులు పెట్టుకుంటున్నారు ఆ డబ్బుతోటి అంటాడు. అది అబద్ధం. రెండో పాయింట్ ఏంటంటే, ఒక చిట్ ఫండ్ కంపెనీ వేరే వ్యాపారం చేయకూడదు అని అంటాడు. ఇది చట్టంలో ఉంది చూడండి సెక్షన్ అని చదువుతాడు. ఓ చాలా నమ్మకంగా చాలా బ్రహ్మాండంగా చెప్తున్నాడే Undavalli అనుకుంటారు అందరూ. ఇందులో విషయం ఏంటంటే, చిట్ ఫండ్ కంపెనీలో ఎవరైతే చందాదారులు ఉంటారో వాళ్ళు కట్టేటువంటి డబ్బుని వేరే కార్యకలాపాలకు ఉపయోగించకూడదు. అది కామన్ సెన్స్, చట్టమే కాదు. ఎందుకంటే వేరే కార్యకలాపాలకు ఉపయోగిస్తే, వేరే వ్యాపారాలు చేయడానికి ఉపయోగిస్తే మీరు రేపు ప్రైజ్ మనీ ఇవ్వలేరు చందాదారుడికి. కాబట్టి నిబంధన, అది నిబంధన. కానీ ఇక్కడ ఇతను మాట్లాడేది అది కాదు. యాక్చువల్గా ఇక్కడ ఏం జరిగిందంటే, మార్గదర్శి విషయంలో మార్గదర్శి అరవై ఏళ్ళుగా బిజినెస్ చేస్తుంది కాబట్టి వాళ్ళకి ఎవ్రీ ఇయర్ లాభాలు వస్తాయి. దాంట్లో ఆ లాభాలని వాళ్ళు కార్పొరేట్ ఆఫీస్కి పంపిస్తారు న్యాచురల్గా. అది గుంటూరులో ఉంటే గుంటూరులో, లేకపోతే కర్నూలులో ఉంటే కర్నూలులో ఉండదు కదా ఆ డబ్బు. వచ్చిన లాభాన్ని కార్పొరేట్ ఆఫీస్కి పంపిస్తారు. కార్పొరేట్ ఆఫీస్లో వాళ్ళు అకౌంట్లో వేసుకుంటారు. ఆ తర్వాత ఆ డబ్బుని వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు. దాంట్లో వేరే వ్యాపారాలు చేసుకోవచ్చు, వేరే చోట్ల పెట్టుబడులు పెట్టుకోవచ్చు, ప్రాపర్టీస్ కొనుక్కోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు వాళ్ళకి లాభంగా వచ్చిన డబ్బుని. ఆ విధంగా మార్గదర్శికి ఇప్పటి వరకు రెండు వేల కోట్ల రూపాయలు సర్ప్లస్ మనీ ఉంది. అయితే వాళ్ళు ఎక్కడా పెద్దగా పెట్టుబడులు పెట్టలేదు, ఓన్లీ సెక్యూరిటీస్లో మ్యూచువల్ ఫండ్స్లో పెట్టారట కొంత డబ్బు. దాన్ని మాట్లాడతాడు ఎప్పుడు Undavalli. చూసారా, జనం డబ్బు తీసుకుని వెళ్ళి వాళ్ళు మ్యూచువల్ ఫండ్స్లో పెడుతున్నారు, సెక్యూరిటీస్లో పెడుతున్నారు. ఇది అంతా కూడా చిట్ ఫండ్ యాక్ట్ నిబంధనలకు విరుద్ధం, చిట్ ఫండ్ కంపెనీలు వేరే వ్యాపారాలు చేయకూడదు అంటాడు. ఎంత మిస్ఇంటర్ప్రెట్ చేస్తాడో చూడండి, ఎంత మిస్లీడ్ చేస్తాడో చూడండి. ఇక్కడ జరుగుతున్నది ఏంటి, ఒక చిట్ ఫండ్ కంపెనీకి లాభాలు వస్తే ఆ లాభాలని వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు, వాళ్ళు నీళ్ళగా ఖర్చు చేసుకోవచ్చు, బజార్లో పడేయచ్చు, ప్రాపర్టీస్ కొనుక్కోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. అది వాళ్ళ సొంత డబ్బు, దానికి చందాదారుకి ఏం సంబంధం లేదు. కానీ దాన్ని దీన్ని ముడిపెట్టి వాళ్ళకు వచ్చిన లాభాలనే వాళ్ళు బ్యాంకులో వేసుకుంటే, కార్పొరేట్ ఆఫీస్కి పంపిస్తే, జనం కట్టేటువంటి చందా డబ్బుని వీళ్ళు కార్పొరేట్ ఆఫీస్కి పంపించేసుకొని ఏదో వ్యాపారాల్లో పెట్టుబడులు పెడుతున్నారు. రామోజీరావు ప్రజల డబ్బుతోటి తన వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మిస్తున్నాడు, దాన్ని విస్తరిస్తున్నాడు అని చెప్పి పచ్చి అబద్ధాలు, బ్లేటెంట్ లైస్ చెప్తాడు Undavalli. ఇంకొక పాయింట్ ఏమిటి ఆయన చెప్పింది, జగన్మోహన్ రెడ్డి ఎంతో కష్టపడి వీళ్ళ బిజినెస్ చేయకుండా ఆపేసినా కూడా వాళ్ళకి బిజినెస్ బాగానే నడిచింది. ఏమంటే చాలా బ్రాంచ్లు మూసేయడానికి, చాలామంది బ్రాంచ్ మేనేజర్ని జైల్లో పెట్టడానికి చాలా ప్రయత్నాలు చేశారు. కొంతమంది జైలు కూడా వెళ్ళారు. యాక్చువల్గా కొన్ని బ్రాంచీలు యాక్టివిటీ కూడా లేదు. తర్వాత కొత్త చెట్లకి అనుమతి ఇవ్వలేదు దాదాపు రెండు సంవత్సరాల పాటు. ఏంటి రూల్ ప్రకారం ఉన్నా కూడా ప్రతి చిట్టు ప్రారంభించాలి అంటే ఒక కోటి రూపాయలు చిట్టు ప్రారంభించాలంటే మార్గదర్శి చిట్ ఫండ్ కానీ మరే కంపెనీ అయినా కానీ ఆ కోటి రూపాయల వర్త్ ఒక ఫిక్స్డ్ డిపాజిట్ ఐజీ రిజిస్ట్రార్ దగ్గర పెట్టాలి. ఆ విధంగా పెట్టిన డబ్బులే ఒక రెండు మూడు వందల కోట్ల రూపాయలు ఉన్నాయట, అవి కూడా వెనక్కి ఇవ్వాల. ఆ చిట్టు అయిపోయిన తర్వాత ఆ డబ్బుని, ఆ ఎఫ్డిఆర్ని వెనక్కి ఇవ్వాలి మళ్ళీ కంపెనీకి, అది కూడా ఇవ్వలేదు. అంటే ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టడానికి ట్రై చేశారో చూడండి. ప్లస్ కొత్త చెట్లకు అనుమతి ఇవ్వాల, అంటే బిజినెస్ లేకుండా చేద్దాము అని. సో ap లో మనకు బిజినెస్ లేదు అనుకున్నారు వాళ్ళు, వేరే రాష్ట్రాలు చేసుకుందాం, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు వేరే చోట్ల చేసుకున్నారు. కొంత తగ్గింది టర్న్ ఓవర్, కానీ ఓవరాల్గా పెద్ద ఇంపాక్ట్ కాలా. దాన్ని కూడా కడుపు మంట Undavalli అరుణ్ కుమార్కి. ఇంత చేసినా కూడా వాళ్ళకి బిజినెస్ నడిచింది. అక్రమంగా జనం చేత కట్టించుకున్నారంటాడు. జనం ఏం చేశారు, వీళ్ళంత అరాచకంగా చేస్తున్నారు కాబట్టి కొంతమంది ఇండస్ట్రియలిస్టులు లేకపోతే పెద్ద పెద్ద వాళ్ళు వ్యాపారవేత్తలు డబ్బులు కట్టలేదండి. ఎందుకంటే వాళ్ళు కనుక చిట్టు కడితే మార్గదర్శిలో వాళ్ళ మీద అటాక్ చేశారు, వాళ్ళ మీద ఏదో కేసు పెట్టారు, వేరే కేసు సంబంధం లేని కేసులు బెదిరించారు. కొంతమంది ఒక డాక్టర్ ఉన్నాడు అనుకోండి, ఒక ఆసుపత్రి నడుపుకునే వ్యక్తి, అతను మార్గదర్శిలో చిట్ ఫండ్లో కడితే ఒక చిట్టు అతని మీద అటాక్ చేశారు, నీ ఆసుపత్రికి ఏదో అనుమతులు లేవు అని ఒక నోటీస్ ఇస్తారు. ఆ విధంగా కట్టనివ్వలేదు. అయితే మామూలు జనం కొంతమంది ఏం చేశారంటే హైదరాబాదు బ్రాంచ్లో కట్టేసుకున్నారు వచ్చి, ఎవరు అడ్డుకోలేరు కదా, అందులో ఇప్పుడు ఆన్లైన్ పేమెంట్ ఫెసిలిటీ ఉంది కదా. ఆ రకంగా వీళ్ళు ఎంత నష్టం చేయడానికి ట్రై చేసినా కూడా అంత నష్టం చేయలేకపోయారు. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు ఈ కష్ట నష్టాలన్నీ తొలగిపోయిన తర్వాత జనం పూర్వమని పెద్ద ఎత్తున కడుతున్నారట. వాళ్ళు హ్యాండిల్ చేయలేంత బిజినెస్ ఉంది ఇప్పుడు మార్గదర్శికి. అది వాళ్ళ క్రెడిబిలిటీ, వాళ్ళ విశ్వసనీయత. జనం నమ్మితేనే కడతారు. జగన్మోహన్ రెడ్డి, Undavalli అరుణ్ కుమార్ వచ్చి ఇన్ని అబద్ధాలు చెప్పినా ఎంత రెచ్చగొట్టినా జరగదు అది. అయితే అప్పటికీ ఇప్పటికీ ఏంటంటే Undavalli అరుణ్ కుమార్ ఏం చేస్తున్నాడంటే ఒక ఫ్రాడ్యులెంట్ నేరేటివ్ని మొదలుపెట్టాడు, ఒక మోసపూరితమైన కథలు చెప్పటం మార్గదర్శి మీద. అది ఇప్పుడు అతనికి అతని జీవితంలో ఒక భాగం అయిపోయింది. సో ఆ ఫ్రాడ్యులెంట్ నేరేటివ్ని కంటిన్యూ చేయాలి. చేయడం కోసం ఎప్పటికప్పుడు కొత్త కొత్త అబద్ధాలు కనిపెట్టాలి, ఎప్పటికప్పుడు కొత్త కొత్తగా ప్రొవోకేటివ్గా కొన్ని కొత్త విషయాలు చెప్పాలి. అవి నిజమా అబద్ధమా ఎవరికి తెలుసు? ఎవడో నా బోటి వాడు ఏదో కొంత రీసెర్చ్ చేసి కనుక్కొని కొన్ని మాట్లాడతాం. ఎన్ని మాట్లాడతాం? ఆ దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని, అదనుగా తీసుకొని ఇష్టారాజ్యంగా he will continue to hurl allegations, ఒకదాని తర్వాత ఒకటి పిచ్చి పిచ్చిగా చేస్తాడు. ఆ విధంగా రకరకాలు చేసి జనాన్ని కన్ఫ్యూజ్ చేస్తాడు. ఇప్పుడు chandrababu naidu ఏదో చేశాడు అనేది ఒక ఒక నేరేటివ్ కొత్తగా సెట్ చేశాడు. ఇప్పటిదాకా నిజానికి రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ ఎవరికి సంబంధం లేదండి, ప్రభుత్వానికి సంబంధం లేదు. మార్గదర్శి చిట్ ఫండ్స్ ఉంది, ప్రజలు ఇష్టమైతే కడతారు డబ్బులు, లేకపోతే లేదు. ప్రభుత్వం ఎప్పుడు ఇంటర్ఫియర్ అవుతుంది, ఇంటర్వీన్ అవుతుందంటే ప్రజల దగ్గర నుంచి డబ్బులు తీసుకుని ఎగ్గొట్టారు, డిఫాల్ట్ అయ్యారు అన్నప్పుడు గవర్నమెంట్ ఎంటర్ కావాలి. ఇంతవరకు అటువంటి కంప్లైంట్ లేదు కాబట్టి ప్రభుత్వానికి యాక్చువల్గా సంబంధం లేదు. కానీ ప్రభుత్వం ద్వారా దాన్ని సర్వనాశనం చేయాలని చెప్పి విశ్వ ప్రయత్నం చేశారు. ఇందులో ఏంటంటే మార్గదర్శి దివాలా ఎత్తిందని ప్రచారం చేసి బ్యాంకులో ఉన్న డబ్బుల్ని ఒకవైపునేమో దివాలా ఎత్తింది అంటాడు, ఇంకోవైపునేమో బ్యాంకులో డిపాజిట్లు ఉన్నాయంటాడు. ఆ డిపాజిట్లని అటాచ్ చేసి సబ్స్క్రైబర్స్కి డబ్బులు కట్టకుండా చేసి దాన్ని ముంచేయాలని విశ్వ ప్రయత్నం చేసి అట్ర ఫెయిల్ అయ్యారు. ఫెయిల్ అయ్యి ఇప్పుడు ఇవన్నీ కుదరక chandrababu naidu ఏదో రక్షించాడు, ప్రొటెక్ట్ చేశాడు, డబ్బులన్నీ ఇచ్చేశాడు, ప్రభుత్వ ధనాన్ని ప్రజల ధనాన్ని ఇచ్చేస్తున్నాడు అనేటువంటి ఒక దొంగ మెసేజ్ని జనంలో తీసుకెళ్ళాలి అని చెప్పి ఒక గ్యాస్ లైటింగ్ చేస్తున్నాడు. గ్యాస్ లైటింగ్ చేయడం అంటే ఏంటంటే ఉన్న వాస్తవాలను వక్రీకరించి మరో రకంగా జనంలోకి తీసుకెళ్ళి జనాన్ని ప్రొవోక్ చేయటం, వాళ్ళు ఉద్రేకపరచటం, ఏదో అన్యాయం జరిగిపోయింది అని చెప్పి ఆ రకమైన కార్యక్రమం చేస్తున్నాడు. ఇక చివరిగా ఏంటంటే ఇతను చాలా అంశాలు మాట్లాడాడు ఈ సందర్భంగా. వాటన్నిటిని ఇక్కడ మాట్లాడితే చాలా మరి నిడివి పెరుగుతుంది కాబట్టి వాటిని సపరేట్గా నేను వీడియోలు చేస్తాను. Undavalli మిగతా అంశాలు ఏవైతే మాట్లాడాడో వాటిల్లో ఎంత వాస్తవాలు ఉన్నాయి, ఎంత లేవు, ఏ రకంగా అబద్ధాలు చెప్తున్నాడు, మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఒక వీరుడిగా చూపించడానికి.